దోణి నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన వారిని చూచెను. మార్కు సువార్త ఆరవ అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం. దేవుడు ఆజ్ఞాపించిన పని కష్టపడి ఒళ్ళు హూనం చేసుకున్నందువల్ల జరగదు. తన పిల్లలకిచ్చిన పనిని దేవుడే సునాయాసంగా కష్టం లేకుండా పూర్తి చేస్తాడు. వారు విశ్రాంతిగా ఆయనలో నమ్మిక ఉంచితే పని సంపూర్ణంగా నెరవేరుతుంది. ఆయన్ను మన ద్వారా పని చెయ్యనివ్వటం అంటే క్రీస్తుతో భాగస్థులం కావడమన్నమాట. విశ్వాసం మూలంగా ఆయన మన జీవితాన్ని నింపేలా మనం ఆయనతో పాలు పంచుకోవాలి. ఈ రహస్యాన్ని తెలుసుకున్న ఒక భక్తుడు ఇలా అన్నాడు: యేసు చెంతకు వచ్చాను, కడుపు నిండా నీరు త్రాగాను, నాకు మరెన్నడూ దాహం వెయ్యదు. నేనెప్పుడూ ఆయాసం వచ్చేంతగా పని చెయ్యను, కాని పొంగి పొర్లేటంత నిండుగా ఉన్నాను. నా జీవితంలో ఇది ఒక గొప్ప వింత. పొర్లి పారడానికి మనం కష్టపడనక్కర్లేదు. ఈరోజు రాబోయే అన్ని రోజుల్లోనూ క్రీస్తు మనలను సర్వశక్తిలోకి, ఫలవంతమైన జీవితంలోకి మన అనుదిన జీవితంలో ఆహ్వానిస్తున్నాడు. హృదయమా, విశ్రాంతిగా ఉండు. నీ దేవుని రహస్యమిదే. అస్తమానము పనిచెయ్యటమే ఆయనను సేవించటం కాదు. ఆయన వాగ్దానాలపై విశ్రమిస్తూ శ్రమలేక ఉన్నవారే నిజమైన సేవకులు. చిన్న చిన్న అలలు హృదయ సరోవరంలో అలజడి రేపి కలతలు తెస్తాయి. ఆకాశపు మహిమల ఛాయ అలల వల్ల చెల్లాచెదురవుతుంది. నీలో ఆయన ప్రతిబింబం కనపడకుండా పోతుంది. దేవుడెవరు, ఎక్కడా అని అడుగుతారు. నిశ్చలుడైన దేవుని తరపున నీ నిబ్బరమే వారికి జవాబు. నీ చుట్టూరా నిన్ను కదిలించే సంఘటనలకి ఒకటే నీ సమాధానం: క్రీస్తులోనే నాకు విశ్రాంతి, హృదయమంతా నిండే శాంతి. పునరుద్ధానపు ఉదయ ప్రశాంతతలోనే పునరుద్ధాన శక్తి ఉంది.